అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు వచ్చేసరికి ఏంటంటే మనం పెరుగు క్రాస్కి సంబంధించిన 1 మంత్ ఒక బ్యాచ్, 2 మంత్స్ ఏజ్ ఉన్న బ్యాచ్, మొత్తం రెండు బ్యాచ్లని సేల్కి అయితే పెడతాం అయితే జరిగిందండి. ఆ పిల్లలకు సంబంధించిన ఫాదర్స్ వచ్చేసరికి ఇక్కడ తమ్నేల్లో చూస్తున్నారు కదా, ఈ మూడింటికి వచ్చిన పిల్లలండి. అలాగే ఈ వీకెండ్ ఆఫర్ అనేది కూడా మనం పెడతాం అయితే జరిగింది ఈ వీడియోలో. సో అది ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో అయితే చెబుతాను. సో ఇక్కడ చూసుకోవచ్చు కదా మీరు వచ్చేసరికి ఇక్కడ కనిపిస్తుంది కదా పిల్లలు, ఇవనేవి ఏంటంటే 2 మంత్స్ ఏజ్ ఉన్న పిల్లలు. ఒక పిల్ల 1300, సింగిల్ చిక్ 1300 రూపీస్ పడుతుంది. అలాగే ఇది మనకి వీకెండ్ ఆఫర్ వచ్చేసరికి ఏంటంటే 5 కొన్నాళ్ళకి ఒకటి, 10 కొన్నాళ్ళకి రెండు, 20 కొన్నాళ్ళకి నాలుగు పిల్లలు ఉచితంగా అయితే ఇవ్వటం జరుగుతుంది. అలాగే మనకు వచ్చేసరికి ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా చేస్తాము. అలాగే ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చు అనేది ఏంటంటే మనకి 500 నుంచి 1500 మధ్యలో అయితే పట్టిద్ది మీ ఏరియాని బట్టి. సో ఫ్రెండ్స్, మరి అదండి వీటికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి. ప్రైస్ అనేది ఎటువంటి డిస్కౌంట్ అయితే ఉండదు, ఫిక్స్డ్ ప్రైసు. ఇది చూస్తున్నారు కదా, ఇది రెండో బ్యాచ్, 1 మంత్ ఏజ్ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి మనకి 1100 పడుతుంది. ఇవి కూడా సేమ్ అండి. ఆఫర్ వచ్చేసరికి ఏంటంటే ఈ వీకెండ్లో 5 కొన్నాళ్ళకి ఒకటి, 10 కొన్నాళ్ళకి రెండు, 20 కొన్నాళ్ళకి నాలుగు. ఇదండి ఈ వీకెండ్ ఆఫర్, ఈ 1 మంత్ ఏజ్ ఉన్న సంబంధించినవి. ప్రైస్ కూడా fixed price, transport all over India ఉంది మనకు వచ్చేసరికి. సో మరి మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఇది నాదే. మీరు నాకు డైరెక్ట్ కాల్ చేసినా పర్లేదు, లేదా మీరు మెసేజ్ చేసినా నేను మీకు కాల్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మరి అదండి ఇంట్రెస్ట్.